అందరి నమస్కారం నేను ఆస్తి కోసమో డబ్బు కోసమో ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే ఇది పోరాటం కూడా కాదు ఇది ఆత్మగౌరవానికి సంబంధించింది నా భార్య పిల్లల సేఫ్టీకి సంబంధించింది ఇది నాతో ఒక మగాడిగా నాతో డైరెక్ట్గా వచ్చి నాతో ఏం చేసినా పర్వాలేదు నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను తొక్కేదానికి నా ఏడు నెలల పాపని ఇంక్లూడ్ చేయడం నా ఇంట్లో ఉండంగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్సులు ఇస్తాను ఎస్ఐ గారు ఇక్కడి నుంచి వచ్చి నేను ఇస్తాను సార్ ప్రొటెక్షన్ చూపించాను బోన్సర్లు అందరూ అక్కడికొని దాంకున్నారని చూపించాను అది కొన్ని చూసి ఓకే సార్ మీ ధైర్యంగా ఉండండి మేము ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరు కొట్టి మా మనుషులు పంపించేసి వేరే బాడీ గార్డ్ లాభాలు పంపించున్నారు సార్ జరగదు కాదు సార్ ఫస్ట్ డిపార్ట్మెంట్ ఎందుకు వన్ సైడ్ తీసుకుంటున్నారు కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నాకు ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారే ఉంది ప్రపంచంలో అందరిని కలుస్తాను సార్ బయలుదేరుతాను